Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం ధ్యానం చేసినట్లయితే, ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. ఎంత చక్కని మాట అండి. ఆరు బాధలు ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపిస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి మరి కొంతమంది బిడ్డలు చెప్తా ఉంటారు, అయ్యో నాకు ఒకటి శ్రమ కాదండి, నాకు కొన్ని బాధలు కాదండి, ఎన్ని బాధలో నేను చెప్పలేను, ఆ బాధలన్నిటిలో కూడా నేను నలిగిపోతూ ఉన్నాను, అన్ని వైపులా నాకు బాధలే అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రభు ఏమంటూ ఉన్నారు అంటే, ఒకవేళ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు బాధలు నీకున్నప్పటికీ ఆ బాధలన్నిటిలో కూడా నిన్ను విడిపించేవాడను నేనే. హల్లెలూయా. మనల్ని విడిపించేవాడు మన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆరు బాధలు కలిగిన ఆ బాధలలో నుండి ఆయన విడిపిస్తూ ఉన్నారు. ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. హల్లెలూయా. ఒకవేళ ఆరు బాధలు కాదు, ఏడు బాధలు మీకు ఉన్నప్పటికీ ఏ కీడు కూడా మీ దరిదాపుల్లోనికి ఆయన రానివ్వట్లేదు. ఏ కీడు కూడా ఆయన మీకు తగలనివ్వట్లేదు. ఆయన బాధలలో నుంచి విడిపిస్తూ ఉన్నాడు. కీడు తగలకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎన్ని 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 బాధలు, ఏడు బాధలు కలిగినా కీడు మీకు తగలనీయడు. ఇంకా ఏం చేస్తారంట? క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. సో దేవుడు కొన్ని ప్రమాదాల నుండి మనలను తప్పిస్తూ ఉన్నారు. ఎలాగంట? క్షామకాలమున మరణము నుండి. కరువులో భయంకరమైన కరువులు కలుగుతూ ఉన్నప్పుడు, కరువులో ఇంక అందరూ ఏమనుకుంటాము, చచ్చిపోతాం, ఇంకేముందిలే పరిస్థితి, తినడానికి తినలే, తాగడానికి నీళ్ళు లేవు, ఈ కరువులో ఏం బ్రతుకుతారు, అందరూ చచ్చిపోతారని అనేక మంది చనిపోతున్న వార్తలు వింటూనే ఉంటాం. అయితే ప్రభు చెప్తున్న మాట, క్షామకాలమున కరువులో, మరణము నుండి నిన్ను తప్పించేవాడు ఆయనే. హల్లెలూయా. మరణము నుండి ఆయనే నిన్ను తప్పిస్తూ ఉన్నారు. యుద్ధమున ఖడ్గ బలము నుండి కూడా ఆయన నిన్ను తప్పిస్తూ ఉన్నారు. యుద్ధాలు జరుగుతూ ఉన్నప్పుడు ఏ ఏ ఎవరి ఖడ్గము ఎవరికి ఎలా తగులుతుందో మనకు తెలియదు. కానీ ప్రభువు ఏమంటున్నారంటే, యుద్ధ కాలమున మీకు వాటి నుండి, అంటే ఆ యొక్క భయాలు ఏమీ కూడా ఖడ్గ బలము నుండి, యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. అంటే సర్వ సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన నిన్ను విడిపించువాడు, కీడు తగలకుండా కాపాడువాడు. ఆయన ఏ బాధలు మీకు తగలకుండా, మరణ భయమే కానివ్వండి, యుద్ధకాలమున ఉండే భయమే కానివ్వండి, అలాంటివి ఏవి కూడా మీ దరిదాపుల్లోనికి రాకుండా ఆయన వాటన్నిటి నుండి కూడా మిమ్మలను తప్పిస్తూ ఉన్నారు. చూసారా ఎంత గొప్ప దేవుడు! విడిపించేవాడు ఆయనే, తప్ప ప్రమాదాల నుండి తప్పించేవాడు ఆయనే. అంతేకాకుండా ఏ కీడు కూడా తగలకుండా కాపాడేవాడు కూడా ఆయనే. మరి ఆయనకు మనం నిండైన కృతజ్ఞతలు తెలియచేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము నా ప్రభువా ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు మాకు కలుగుతూ ఉన్నప్పటికీ ఆరు బాధలలో నుండి మమ్మల్ని విడిపించేవాడు మీరే నాయన. ఏడు బాధలు కలిగినను వాటి వలన ఏ కీడు కూడా తగలకుండా కాపాడుచున్న తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున నాయన ఖడ్గబలము నుండి కూడా తప్పించుచూ ఉన్నవాడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీ కార్యాలు మా పక్షంగా మీరు జరిగిస్తూ ఉన్నారు, అద్భుతాలు జరిగిస్తూ ఉన్నారు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీ నీ యొక్క శక్తితో నీ బలముతో మమ్మల్ని నింపుతూ ఉన్నారు నాయన. మీ కొరకు ఒక ప్రకాశించే జ్యోతులుగా నిలవబెట్టుకుంటూ ఉన్నారు. బాధలలో బలహీనతలలో నాయన విడుదలిస్తూ ఉన్నారు ప్రభువా. నాయన మీకే మా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కృప నీ కాపుదల ఇచ్చినందుకు నీకే మా నిండు కృతజ్ఞతలు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నాయన ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది నాయన. కష్టములో దుఃఖములో బాధలలో ఉండి నలిగిపోతున్న బిడలకు మీరు ఒక అండగా, తండ్రిగా, ఆదరించువాడుగా, ధైర్యపరచువాడుగా, విడిపించువాడుగా, తప్పించువాడుగా మీరు వారికి ఉంటున్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.